మోడీ బియ్యం మోడీ బియ్యం సరఫరా చేస్తున్నారు. మోడీ బియ్యాన్ని సక్రమంగా అందించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అన్ని రేషన్ షాపులలో మోడీ బియ్యాన్ని తీసుకోవడానికి ప్రజలు బారులు తిరుగుతున్నారు. మోడీ గారిని ఎప్పుడు మర్చిపోం, మోడీ గారు మాకు అందిస్తున్న బియ్యాన్ని ఎప్పుడు మర్చిపోం అని చెప్పి ఇవాళ ప్రజలందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఒక మోడీ గారు బియ్యాన్ని అందిస్తుంటే మంది పెళ్ళిళ్ళకు పోయి మంగళరాత్రులు పట్టినట్టు Congress పార్టీ వాళ్ళు ఇవాళ కనీసం ఎక్కడ కనీసం మోడీ గారి పేరు చెప్పకుండా, కేంద్ర ప్రభుత్వం యొక్క పేరు ప్రస్తావించకుండా వాళ్ళ పథకంగా చిత్రీకరించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆడని డ్రామాలు, చేయని నాటకాలు వాళ్ళు ఇక ఉన్న డ్రామాలను ఆడుతున్నారు. ఇక వీళ్ళని చూసి ఆ వీధి నాటకాలు కల్చర్ని కాపాడడం కోసం, సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం వీధి నాటకాలు చాలామంది కళాకారులు వేస్తూ ఉంటారు. వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు Congress వాళ్ళు చూసి, అరే మోడీ గారి బియ్యము మోడీ గారు బియ్యం ఇస్తుంటే Congress వాళ్ళు మాకంటే ఎక్కువ నాటకాలు చేస్తున్నారని చెప్పి వాళ్ళు వాళ్ళు ఆలోచిస్తున్నారు. వీధి నాటకాలు చేసే కళాకారులను మైమరిపించే విధంగా Congress పార్టీ వాళ్ళు నటిస్తలేరు, జీవిస్తున్నారు. బియ్యం ఇచ్చేది కేంద్ర ప్రభుత్వము, పేరు చెప్పుకునేది Congress పార్టీ. ఇవాళ వడ్ల కొనుగోలు సంబంధించి క్లారిటీ ఇస్తున్నా. వడ్ల కొనుగోలుకు సంబంధించి ప్రతి సీజన్కు పదివేల కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెడుతున్నది. రెండు సీజన్లు కలిపి ప్రతి సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వము వడ్ల కొనుగోలు విషయంలో ఇరవై వేల కోట్ల రూపాయలను ఖర్చు పెడుతున్నది Telangana రాష్ట్రానికి. ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరానికి, రెండు సీజన్లు కలిపి, ఒక్క సీజన్ పదివేల రూపాయలు. పది